Audio Jungle. Audio Jungle. Audio Jungle.
ప్రజల పక్షాన పోరాటం చేస్తాం, నిరంజన్ రెడ్డికి అండగా నిలుస్తాం. ఈరోజు పార్లమెంట్ అభ్యర్థి ఆర్.ఎస్ ప్రవీణ్ కుమార్ కి మద్దతుగా పర్వతాపూర్ గ్రామంలో ఇంటింటి ప్రచారం నిర్వహించి ఉపాధి హామీ పథకం దగ్గర ప్రజలను ఉద్దేశించి సమన్వయకర్త నందిమల్ల అశోక్ మాట్లాడుతూ కేసీఆర్ నిరంజన్ రెడ్డి హయాంలో ప్రజల వలసలు ఆగి పాడిపంటలతో సుఖసంతోషాలతో ఉన్నారని, కాంగ్రెస్ 5 నెలల పాలనలో పంటలు ఎండిపోతున్నాయని, నీళ్ళు లేక ఎండిన పంటలు పశువులకు మేతగా వేస్తున్నామని అన్నారు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గ్రామాల్లోకి వచ్చినప్పుడు ఇచ్చిన హామీలు రైతు బీమా, రైతు బంధు, రైతు రుణ మాఫీ, మహిళకు 2500 రూపాయలు, కళ్యాణలక్ష్మితో పాటు తొలం బంగారం, గ్యాస్ సబ్సిడీ, ఉచిత కరెంటు, యువతకు నిరుద్యోగ భృతి ఏమైందని ప్రశ్నించాలని అన్నారు. ప్రజలు స్పందిస్తూ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి మోసపోయామని మళ్ళీ కేసీఆర్ రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామ నాయకులు మల్లారెడ్డి నర్షిములు, సురేందర్, అమరేందర్, నవీన్ చంద్రశేఖర్ పాల్గొన్నారు.
ప్రభుత్వం కొట్లాడి మనకు తీసుకొని వస్తాడు. గతంలో మల్లురావు అని ఒక ఆయన ఇక్కడ పార్లమెంట్ మెంబర్ ఉండే, ఆయన ఏనాడు మండలంలో కానీ ప్రజలు కానీ కలిసిన పాపాన పోలే. ఆయన గెలిచి మనతోనే దోచుకున్న తీసుకుపోయి ఢిల్లీలో పెట్టి పైరవీలకు అంకితమైండు. కాబట్టి ఆయన కాంగ్రెస్ పార్టీ తరఫున వస్తున్నాడు. మళ్ళీ అదే విధంగా బీజేపీ తరఫున ఒక భరత్ ప్రసాద్ అనే ఒక నాయకుడు వస్తా ఉన్నాడు. ఇంతకుముందు ఒక రాములు అనే ఆయన మన పార్టీ తరఫున రూపాయి ఖర్చు లేకుండా ఆయన ఎన్నికై ఇవాళ ప్రజల సంక్షేమం పక్కకు పెట్టి నా కొడుకుకు టికెట్ ఇవ్వనంటే కేసీఆర్ నేను ఇవ్వనని చెప్తే ఆయన బీజేపీ పార్టీ చేరిండు. కాబట్టి ఇవాళ ముగ్గురు వ్యక్తులు పోటీ చేస్తా ఉన్నారు. మన బీఆర్ఎస్ తరఫున కేసీఆర్ దీవించి పంపిన ప్రవీణ్ కుమార్ సార్, అదేవిధంగా కాంగ్రెస్ నుంచి మల్లు రవి, బీజేపీ నుంచి భరత్ ప్రసాద్. ఇది ఒక్కసారి ఆలోచన చేయండి అమ్మా. కాంగ్రెస్ నమ్ముకుంటే మనం నట్టేట మునుగుతాం. మళ్ళా కేసీఆర్ రావాలి, మళ్ళా మన పల్లెలలో పచ్చ కావాలి, ప్రతి చెరువు నిండాలి, ప్రతి ఇంటికి కళ్యాణ లక్ష్మి రావాలి, రైతు బంధు రావాలి, రైతు రుణమాఫీ రావాలి. ఇవన్నీ రావాలంటే మళ్ళా కేసీఆర్ పంపిన ప్రవీణ్ కుమార్ ఓటేసి గెలిపించాలని విజ్ఞప్తి చేస్తూ ఇంత ఎర్రటెండలో కూడా మా ఉపన్యాసాన్ని ఒక్కైనందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మల్రెడ్డి గారికి, తర్వాత రవి గారికి, నరసింహులు గారికి, సుధాకర్ గారికి, మన అమరేందర్ గారికి అందరు కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ మిగిలిన వారికి కూడా థమ్స్అప్ వస్తుంది, తాగండి, తిట్టకుండా పోండి దయచేసి.